హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై విడత సాయాన్ని నరేంద్ర మోడీ గారు వారణాసిలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ విడతలో పేమెంట్ అనేది విడుదల అనేది చేసే సమయంలో మనకు కొన్ని డూప్లికేట్ ఖాతాలు అయితే గుర్తించడం జరిగింది. కొన్ని ఖాతాలకు సంబంధించిన పేమెంట్ అనేది అయితే నిలిపివేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇప్పటివరకు ఈ యొక్క మెసేజ్ మాత్రమే మనకు పిఎం కిసాన్ వెబ్సైట్లో అయితే చూపించడం జరిగేది. తాజాగా ఇంపార్టెంట్ నోటీస్ అని ఈ విధంగా మనకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. అలాగే కొంతమంది అడుగుతున్నారు వారి యొక్క మొబైల్ నంబర్ అనేది తప్పుగా నమోదు అనేది అయి ఉంది, కొత్త మొబైల్ నంబర్ ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఏ విధంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, మీకు సంబంధించిన స్టేటస్ అనేది అప్డేట్ అనేది చాలా మందికి ఇంకా ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది జనరేట్ అనేది కాలేదు. ఎఫ్టీఓ అనేది కొంతమందికి ప్రాసెస్ అనేది ఉంది, మరికొంతమందికి ప్రాసెస్ అనేది కాలేదు. వీరందరికీ సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు డిస్క్రిప్షన్ లో viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మరికొన్ని అప్డేట్స్ మీరు ఈజీగా మీరైతే పొందొచ్చు. నో your status మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన ఇక్కడ నేను మీకు చూపిస్తాను, ముందు స్టేటస్ అయితే చూపిస్తాను. అలాగే పేమెంట్ అనేది ఎవరికి ఆగిపోవడం జరిగింది దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గురించి కూడా నేను మీకైతే చెప్తాను. ముందు స్టేటస్ కి సంబంధించిన డీటెయిల్స్ నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం ఫార్మర్ కార్నర్ దగ్గర నో your status ఉంది కదా, ఈ యొక్క లింక్ నేను మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ మీకు సంబంధించి నో your status దగ్గర మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలిసినట్లయితే డైరెక్ట్ రిజిస్ట్రేషన్ నంబర్ అయితే ఎంటర్ చేయండి. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నంబర్ అనేది తెలియలేదు అనుకున్నట్లయితే నో your registration number ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసినట్లయితే మీరు ఏదైతే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి లింక్ చేసుకున్నప్పుడు మొబైల్ నెంబర్ కానీ లేదా ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉందో ఈ యొక్క మొబైల్ నెంబర్ ఎక్కడైతే ఎంటర్ చేయండి. లేదా మీరు డైరెక్ట్ గా ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా తప్పులు లేకుండా ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఇక్కడ మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే చూపిస్తుంది. ఒకసారి అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇప్పుడు మరలా బ్యాక్ అనేది వచ్చేయండి. ఇక్కడ మరలా నో your status మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏదైతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది చెక్ చేసుకున్నారో ఈ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ మనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కాబట్టి మొదటి రెండు లెటర్లు ఏపీ అనేది ఉంటాయి. ఒకవేళ మీరు తెలంగాణ కనుక అయినట్లయితే టిఎస్ లేదా టీజీ అనేది ఉంటుంది. అలాగే కర్ణాటక కనుక అయినట్లయితే కే అనేది ఉంటుంది. తమిళనాడు అయితే టిఎన్ అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క రాష్ట్రానికి సంబంధించి మొదటి రెండు లెటర్లు అంటే ఆ యొక్క స్టేట్కి సంబంధించిన రెండు లెటర్లు ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఏదైతే ఈ యొక్క క్యాప్చా వచ్చిందో దీన్ని తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు సంబంధించి ఈ యొక్క తప్పులు లేకుండా క్యాప్చా అనేది ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నేను ఏదైతే ఇక్కడ చూడండి ఈ ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నంబర్ కు ఒక ఓటీపీ అనేది అయితే రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని తప్పులు లేకుండా ఇక్కడ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఈ యొక్క ఓటీపీకి సంబంధించి రెండు నిమిషాల టైం అనేది ఉంటుంది. ఈ రెండు నిమిషాలు మీరు ఎంటర్ చేసి గెట్ డేటా మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు గెట్ డేటా మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ పర్సనల్ ఇన్ఫర్మేషన్ దగ్గర మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ ఇక్కడ ఫార్మర్ నేమ్ అనేది చూపిస్తుంది.
ఇక్కడ అడ్రస్ అంటే చాలా మంది అనుకుంటున్నారు మాకు సంబంధించిన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ అనేది అడుగుతున్నారు. అయితే ఇక్కడ మీ యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన అడ్రస్ ఎక్కడైతే చూపిస్తుంది, మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ఎక్కడైతే చూపించదు. ఇక్కడ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, భర్త లేదా తండ్రి లేదా స్పూస్ ఎవరైతే భార్య ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ అయితే వస్తాయి. మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేయొచ్చు. వేరొక పద్ధతిలో కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ మీరైతే అప్డేట్ అయితే చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు అయితే చూపిస్తాను. ఇక్కడ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు ల్యాండ్ సీడింగ్ అంటే తప్పనిసరిగా పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఖచ్చితంగా అయి ఉండాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ మూడు మీకు గ్రీన్ కలర్ లో ఉన్నప్పుడు మాత్రమే మీకు స్టేటస్ అనేది చూపిస్తుంది. ఈ మూడు కనుక గ్రీన్ కలర్ లో కనుక లేకపోయినట్లయితే మీకు ఖచ్చితంగా పేమెంట్ అనేది అయితే ఆగిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే లాస్ట్ ఇన్స్టాల్మెంట్ డీటెయిల్స్ దగ్గర చూసుకున్నట్లయితే మనకు ఇరవై విడతకు సంబంధించిన పేమెంట్ అనేది స్టార్ట్ అనేది కావడం జరిగింది. కాబట్టి ఇక్కడ fto process అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనేది మనకు జనరేట్ అనేది అయిపోయింది. అయినా కూడా వీరికి పేమెంట్ అనేది ఇప్పటికే పడిపోవడం జరిగింది. కానీ వెబ్సైట్ లో ఇంకా డీటెయిల్స్ అనేది అప్డేట్ అయితే కాలేదు. ఇక్కడ మీరు స్క్రీన్ చూస్తున్నది చూడండి, ఇక్కడ రెండు మనకు ఈ యొక్క మెసేజ్ అనేది రావడం జరిగింది. ఈ యొక్క రెండు వీరికి సంబంధించి నిన్న సాయంత్రమే పేమెంట్ అయితే పడిపోవడం జరిగింది. కానీ ఇంకా ఆన్లైన్ లో అప్డేట్ అయితే కాలేదు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ రీజన్ దగ్గర ఎఫ్టీఓ అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ అనేది ఎందుకైనా ఫెయిల్ అనేది అయినా మీకు పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే రీజన్ అని మీకు అయితే చూపిస్తుంది. ఇక్కడ మనకు పేమెంట్ మోడ్ అనేది ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేశారు కాబట్టి ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ప్రస్తుతానికి అప్డేట్ అయితే కావు. చూశారు కదా, మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ నోటీస్ దగ్గర అంటే మనకు ప్రతి విడతకి సంబంధించిన పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా ఆ యొక్క రైతు పిఎం కిసాన్ వెబ్సైట్ లో తప్పనిసరిగా కానీ అంటే పిఎం కిసాన్ వెబ్సైట్ లో కానీ లేదా వారికి సంబంధించి ఏదైనా సరే సిఎస్సి సెంటర్ల ద్వారా కానీ ఆధార్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్ విధానం ద్వారా కానీ ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ప్రాసెస్ లో మనకు ఇంపార్టెంట్ నోటీస్ అని ఒకటైతే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క సస్పెక్టెడ్ కేసెస్ చాలా అనేది ఉన్నాయని అంటే ప్రస్తుతం పిఎం కిసాన్కి సంబంధించిన లిస్టులో చాలా మంది ఈ యొక్క గైడ్ లైన్స్ కి విరుద్ధంగా అంటే అర్హత అనేది లేకపోయినా కూడా చాలా మంది పేమెంట్ అనేది పొందుతున్నట్లు వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది నిలిపివేయడం కోసం కొన్ని రూల్స్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు ఎవరైనా సరే రైతు రెండు వేల పంతొమ్మిది రెండో నెల ఒకటో తేదీ కన్నా ముందుగా పంట పొలాలు అనేది వారి పేరు మీద కనుక రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నా లేదా ఒకే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేమెంట్ అనేది పడుతున్నట్లయితే అంటే ఒక ఒకే కుటుంబంలో భార్య భర్తలు ఇద్దరికి పేమెంట్ అనేది పడుతున్నా లేదా అందులో ఎవరైనా సరే అడల్ట్ అంటే ముసలి వాళ్ళు ఎవరైనా సరే ఉన్నట్లయితే వారికి పడుతున్నా లేదా మైనర్ పిల్లలు ఎవరైనా సరే ఉన్నట్లయితే లేదా ఎక్సెట్రా అంటే ఒక రేషన్ కార్డులో ఉన్న అందరికీ కానీ లేదా ఇద్దరు ముగ్గురికి అంటే ఒకరికన్నా ఎక్కువ మందికి పేమెంట్ కనుక పొందుతున్నట్లయితే ఈ యొక్క కేసెస్ లో ఈ అందరికీ సంబంధించి గుర్తించారు కాబట్టి టెంపరరీ వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది అయ్యేంత వరకు వారందరికీ సంబంధించిన పేమెంట్ అనేది ఇనెలిజిబిలిటీ అనేది వచ్చింది కాబట్టి వీరందరికీ సంబంధించి పేమెంట్ అనేది ప్రస్తుతానికి టెంపరీగా హోల్డ్ లో పెడుతున్నట్లు అంటే వారందరికీ పేమెంట్ అనేది టెంపరీగా తొలగించడం జరిగినట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన కొంతమందికి సంబంధించి ఒకే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరికి పడుతున్నాయి, వారి యొక్క పిల్లలకు కూడా పేమెంట్ అనేది అయితే పడుతుంది. ఇది చాలా రోజులుగా జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఇరవై విడతకి సంబంధించిన ప్రాసెస్ లో ఈ యొక్క పంట పొలాలు అనేది ఓనర్షిప్ ఈ యొక్క తేదీకి ముందుగా రిజిస్ట్రేషన్ అనేది అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినా లేదా ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కన్నా ఎక్కువ మందికి పేమెంట్ అనేది పడుతున్నట్లయితే వారందరికీ సంబంధించి ఈ యొక్క ఇరవై విడత నుంచి టెంపరీగా వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ అనేది అయ్యేంత వరకు పేమెంట్ అనేది పూర్తిగా నిలిపేసినట్లయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఏదైనా సరే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది కావాలి అనుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది తప్పనిసరిగా మీకు సంబంధించిన స్టేటస్ అనేది వెబ్సైట్లో కానీ మొబైల్ యాప్ ద్వారా ఈ మాత్ర చాట్ బోర్డ్ ద్వారా మీరైతే ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చని ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు కొత్త విధానాన్ని అయితే తీసుకురావడం జరిగింది. వీరందరికీ సంబంధించి కొంతమందికి సంబంధించి చాలా వరకు వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత పేమెంట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతానికి వీరందరికీ పేమెంట్ అయితే ఆగిపోవడం జరిగింది.
అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొంతమంది అయితే అడగడం జరిగింది. వారికి సంబంధించి ఇక్కడ చూడండి, అప్డేట్ మొబైల్ నంబర్ అంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చాలా మంది గతంలో ఏదో ఒక పాత నంబర్లు అనేది ఇవ్వడం జరిగింది. అంటే వారికి సంబంధించిన పాత నంబర్లు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క నంబర్లు అనేది లేదని, అయితే కొత్త నంబర్ అనేది ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. దాని ఇక్కడ అప్డేట్ మొబైల్ నంబర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే రిజిస్ట్రేషన్ నంబర్ కనుక తెలిసినట్లయితే రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయండి. డైరెక్ట్ గా మీరు ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినా కూడా మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ద్వారా మీరైతే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చర్ మాత్రం తప్పులు లేకుండా ఎంటర్ అనేది చేయండి. ఎంటర్ చేశాను. సెర్చ్ బటన్ ఉంది కదా, ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాను. కొంచెం స్లోగా ఉంటుంది, వెయిట్ చేయండి. సో నాకు మొబైల్ నంబర్ ఏదైతే ఇచ్చినానో ఆధార్ నంబర్కి ఆ యొక్క నంబర్కు ఓటీపీ అనేది అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆధార్ నంబర్కి ఏదైతే ఓటీపీ అనేది వచ్చిందో, అంటే మొబైల్ నంబర్కి ఏదైతే ఓటీపీ వచ్చింది, ఈ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫార్మర్ డీటెయిల్స్ అంటే ఓటీపీ అనేది నాకు వెరిఫికేషన్ సక్సెస్ అనేది అయింది. అలాగే ఇక్కడ చూడండి, ఫార్మర్ డీటెయిల్స్ దగ్గర మనకు సంబంధించి ఇక్కడ ఏపీ, అలాగే అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఏపీ, అలాగే ఆధార్ నెంబర్ అయితే ఆధార్ నెంబర్ ఇలా వచ్చిన తర్వాత ఫార్మర్ కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అనేది వస్తాయి. ఇక్కడ చూడండి, మొబైల్ నెంబర్ పాత ఇక్కడైతే చూపిస్తుంది. ఇప్పుడు ఈ యొక్క మొబైల్ నెంబర్ నేను అప్డేట్ అనేది చేయాలి కాబట్టి ఇప్పుడు నేను లాగిన్ అయితే అయిపోవడం జరిగింది. ఇక్కడ ఎంటర్ న్యూ మొబైల్ నెంబర్ అంటే ప్రస్తుతం మీకు దగ్గరలో ఏదైతే కొత్త నంబర్ అనేది మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ అనేది చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఓటీపీ అనేది అప్డేట్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ మీరైతే చేసుకోవచ్చు.
చూశారు కదా మీ యొక్క మొబైల్ నంబర్ అనేది ఏ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాలో అనే దానికి సంబంధించి ఇది టోటల్గా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత పేమెంట్ అనేది అయితే పడడం జరిగింది. అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కొంతమందికి ఎఫ్టీఓ జనరేటెడ్ అనేది చూపిస్తుంది, మరి కొంతమందికి ఇంకా పేమెంట్ అనేది ప్రాసెసింగ్ లో చూపిస్తుంది. అయినా కూడా అందరికీ పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు నిన్నటి రోజున పడిపోవడం జరిగింది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి.